ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబరు నెల ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి లోపు జరగబోయే పూర్తి మార్పులు, అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. ఈ నాలుగు మార్పులు తప్పకుండా చూస్తారు. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? నవంబర్ నెల ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక పౌర్ణమి లోపుగా ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి ఈ సమయం మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం కాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి అయితే చాలా బాగుంటుందండి. ధైర్యంగా వ్యవహరిస్తే లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల సహాయం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి అనేది తగ్గుతుంది. సమిష్టి నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శాంతంగా స్పష్టంగా వ్యవహరించండి. సూర్యనారాయణ స్వా స్వామివారి స్మరణ మీకు ఎంతగానో శుభప్రదం. మనోబలంతో పనులను చేయండి. జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆర్థికంగా పొదుపు ముఖ్యం. రుణ సమస్యలు అనేవి వద్దు. ఉద్యోగంలో, వ్యాపారంలో ఇతరులపైన ఆధారపడకుండా ఉండండి. నవగ్రహ స్తోత్రం చదవండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉత్తమ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో అయితే దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరైతే పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ వృశ్చిక రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం శని ప్రభావంతో వీరికి కొన్ని సవాళ్లు కూడా అయితే ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో స్పష్టంగా కనిపిస్తోందండి. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం కూడా మీకు అనుకూలమైన రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు కూడా అదృష్టాన్ని పెంచుతుంది. ఈ రాశి వారికి శనిదేవు ప్రభావంతో అనేకమైన సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అయితే గురుడు ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలను పొందవచ్చు. ఏడాది మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలండి. రాహుకేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో ఏడాది వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు అయితే ఉంటాయో ఇప్పుడు మనం చూసేద్దాం. కెరియర్ పరంగా ఈ సమయంలో మీకు మంచి జరుగుతుంది. శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సవాళ్లు ఉంటాయి. మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరైతే నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది చూడవచ్చు.
ఈ రాశి వారు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో మీరు నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి సోదరుని మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా మీకు కనిపిస్తాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారి సంబంధాల్లో అనేకమైన మార్పులు అనేవి ఉంటాయి. శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరి మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. మీరు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే ఈ రాశి వారి గురుడి ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు కూడా పొందవచ్చు. వ్యాపార పరంగా అనుకూలంగా అయితే ఉంటుందండి. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుందండి. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా మీరైతే ఇవ్వవచ్చు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే సాధారణ ఫలితాలు పొందుతారండి. గురుడు ఏడవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం కూడా చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది. శనిదేవుని ప్రభావంతో మీరు మానసికమైన ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శనిదేవుని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషకరంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితి కూడా గతం కంటే కూడా మెరుగవుతాయి. ఈ రాశి వారికి ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కూడా మీకైతే పూర్తిగా కనిపిస్తుందండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక, అంటే వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక, వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు అలవాట్ల మీద పెరగడం చేత ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందువలన వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. వీరు కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందువలన వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా వ్యాపారంలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీ జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ కూడా ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టినవారు ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారికి విద్య, వినయము, వివేకమును కలవారుగా ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలవారుగా ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాలనే చెప్పాలి. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.